ఈ యొక్క ఆనందానికి కారణం మీ అందరికీ తెలుసు. 2019 నుంచి 2024 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే నిజంగా కుక్కలు చించినటువంటి విస్తరి ఏ విధంగా అయితే తయారయ్యి ఉంటుందో రోడ్డు పైన, అలాంటి పరిస్థితిని మనం చూసాం. అలాంటి పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు ఏ విధంగా ఉంది, వారి యొక్క భవిష్యత్తు ఏంటి ప్రశ్నార్థకంగా మారినటువంటి ఆ సందర్భంలో మనం అందరం చూసాం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని 5,000 రూపాయల గౌరవ వేతనం దగ్గర వాళ్ళ భవిష్యత్తుని ఆపేసినటువంటి ఆ ప్రభుత్వం ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా తయారవుద్దో, రాష్ట్రం యొక్క అభివృద్ధి కుంటిపడిపోయింది. అభివృద్ధి అంటే తెలియనటువంటి పాలకుల చేతిలో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నలిగిపోయినటువంటి ఆ సందర్భంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయడంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఈ రాష్ట్రంలో అభివృద్ధి మార్గంలో నడవాలన్నా, ఈ రాష్ట్రం పరిస్థితి మెరుగుపడాలన్నా కానీ Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ మూడు కలిస్తే ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం రాబోతా ఉంది అని చెప్పి ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుకూలమైనటువంటి ఆలోచనతో నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లోని న్యాయం చేయాలని చెప్పి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడడం మనం చూసాం. ఆ రోజు నుంచి తిరుగులేనటువంటి విజయం, ప్రజలందరికీ కూడా ఈ యొక్క కూటమిపై అపారమైనటువంటి నమ్మకంతో ఎన్డీఏ 2024 జూన్లో అధికారం రావడంతో ఆ రోజు మొదలైంది. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క ఆనందం ఆ రోజే మొదలైంది. ఆ రోజు నుంచి మనం చూస్తూ ఉన్నాం, కని విని ఎరగినటువంటి విజయం మన ఎన్డీఏ కూటమికి సొంతమైంది.